రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈ రోజు ఈ వీడియో ఫీల్డ్కి అయితే రావడం జరిగిందండి. ఈ ఫీల్డ్లో వచ్చి కోసిగి మండలం చిర్తనకల్లు గ్రామానికి అయితే రావడం జరిగింది. సో ఈ రైతులు వచ్చి మనకు బిఎన్ క్రాప్ సైన్స్ ప్రోడక్ట్ అయిన grandx అయితే వాడడం జరిగింది. సో ఈ grandx అనేది ఏ విధంగా పనిచేసింది అనేది ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. మేజర్గా మనం చెప్పే మందులు అయితే రైతు మనం కొట్టడమే కాకుండా రైతుల ఫీడ్బ్యాక్ కూడా తెలియజేస్తాం. ఏదైతే కూడా మనం చెప్పుకోవడం చెప్ మన పొలంలో స్ప్రే చేస్తూ రిజల్ట్ చూపించడమే కాకుండా మనం చెప్పే మందులు రైతులకు కూడా ఏ విధంగా పనిచేశాయి అనే ఉద్దేశంతో ఫీల్డ్స్ అయితే చేస్తున్నాము. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ మనము grandx అనేది ఒక ఎకరానికి రైతులు అయితే వాడడం జరిగింది. మేజర్గా ఈ కొట్టక ముందు తోట ఏ విధంగా ఉంది, కొట్టిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో రైతుల మాటల్లోనే తెలుసుకుందాము. వీళ్ళు ప్రధానంగా అయితే వీళ్ళు కూడా మనకు యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చి మారి ఫార్మర్ బ్లాగ్స్, అలాగే సిద్ధు ఫార్మర్ బ్లాగ్స్ అనే ఛానల్స్ ఉంటాయి. సో వీళ్ళకు కూడా ఆ యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయి. వీళ్ళ గురించి వీళ్ళ మాటల్లోనే తెలుసుకుందాము. వేరే వీడియోలోకి అయితే వెళ్దాం. నమస్తే బ్రదర్,
నమస్తే బ్రదర్.
నమస్తే బ్రదర్.
ఎక్కడ మీది ఊరి విలేజ్ వచ్చి?
చెట్ల చిరుతపల్లి గ్రామం బ్రో,
కోసిగి మండలం.
కోసిగి మండలం చెట్ల చిర్తనకాల గ్రామం.
కోసిక మండలం చిరుతపల్లి గ్రామం.
ఓకే ఓకే. ఇప్పుడు మీది ఎన్ని ఎకరాల పంట ఇది?
మంది వచ్చేసి ఒక ఎకరా బ్రో.
ఇది ఎకరా పొలము.
ఒక ఎకరా.
సో ఇది ఎన్ని రోజుల పంట దాదాపుగా అయితే?
ఇది దాదాపు ఇప్పుడు రెండు నెలల దాకా అయిందన్న, రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది. ఎన్ని స్ప్రేలు చేసి ఉంటారు?
దీనికి ఒక ఆరు సార్లు అయింటుంది,
వాటికి ఆరు సార్లు చేసింటాం.
ఆరు సార్లు స్ప్రే చేశారు.
ఐదు సార్లు అయిపోయినాము. ఇది ఆరోసారి grandx.
సో ఆరు ఆరు స్ప్రేలు ఏం చేశారో ఏమైనా ఐడియా ఉందా మీకు?
ఆరోసారి
లేదు బ్రో, మంచి చదువుకోలేదు, దాని గురించి అయితే ఐడియా లేదు.
ఒకసారి వజ్రం కొట్టినాం, ఇంకోసారి ఇది కొట్టినాం. తర్వాత అంటే నాకు అంత గుర్తులేదు.
ఇంతకు ముందు ఇంతకు ముందు ఏ స్ప్రే ఏం చేశారు మీరు దీంట్లో? ఇంతకు లాస్ట్ స్ప్రే
దీనికంటే ముందు వజ్రమే,
దీనికి ముందు వజ్రం
ఈ ఇంతకు ముందు ఒక వారం రోజుల పది ఎన్ని రోజులు అయింది grandx అనేది కొట్టి?
ఇది కొట్టి పది రోజులు అయింది
అందు ఇంతకు ముందు కొట్టింది గ్రాండెక్సే కదా.
బ్రో.
పది రోజులు అయిందా?
పది రోజులు, పద్నాలుగు రోజులు అయింది బ్రో.
అయింది.
పద్నాలుగు రోజులు అయింది.
పద్నాలుగు రోజులు
పద్నాలుగు రోజుల వరకు ఏమైనా దీన్ని స్ప్రే చేసిన తర్వాత వాడారా?
ఏది స్ప్రే చేయలేదు, ఇదే సూపర్ పనిచేసింది, ఏది కొట్టలేదు బ్రో.
ఏది స్ప్రే చేయలేదు. ఇది స్ప్రే చేశాక ఇంత
ఓకే, మీరు స్ప్రే చేశారు కదా, ఆరు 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 మంది స్ప్రేలు చేశారు దీంట్లో అయితే.
అవును బ్రో,
ఆరు స్ప్రేలలో మీకు ఏది మంచిగా పనిచేసింది?
ఇదైతే చాలా బాగా పనిచేసింది బ్రో.
grandx సూపర్గా పనిచేసింది.
దానికి దీనికైతే రిజల్ట్ చాలా బాగుంది,
మీరు చేసిన ఆరు స్ప్రేల్లో మీకు చూసుకున్నట్లయితే ఇదే బాగా పనిచేసింది.
ఇదే బాగా పనిచేసింది బ్రో.
ఇదే బాగా పనిచేసింది.
సో ఈ కొట్టక ముందు తోట ఏ విధంగా ఉండేది?
కుట్టక ముందు అసలు ఈ ఈకలు అనేది ముందుకు సాగింది లేదు,
అసలు
ఓకే, మొక్క ఓకే, ముడత ఏమైనా ఉండేది అప్పుడు?
చెట్టు కూడా ఇంత హైట్ లేచింది లేదు. ఇప్పుడైతే నీట్గా బాగా వచ్చింది, పర్లేదు బ్రో, బాగా లేచింది. ఆ మామూలు ముడుతుండేది, ఇప్పుడు ఆ చిన్ని చిగురు కూడా నీట్గా వచ్చింది. ఇంకా
ఓకే, గ్రోతింగ్ అనేది ఉన్న ఇంత హైట్ ఉండేదా?
ఇంత హైట్ ఉండదు లేదు, అందుకే
ఒకసారి తోట చూపించు పెద్ద మనిషి, అక్కడ ఇక్కడ చూపి ఇక్కడ.
గ్రోత్ అయితే చాలా బాగా వచ్చింది.
సో గ్రోత్ అయితే బాగా వచ్చింది. సో ఈ ప్లేస్లో అయితే మీరు ఒకసారి వీడియో తీసి పెట్టారు నాకు, దాన్ని కూడా యాడ్ చేస్తాను. కొట్టక ముందు ఏ విధంగా ఉండేది, కొట్టిన
ఓకే,
కొట్టిన తర్వాత ఎలా ఉంది?
తర్వాత ఏ విధంగా ఉంది అనేది కూడా ఖచ్చితంగా ఫార్మర్స్కి అయితే తెలియజేద్దాము. సో ఈ grandx అనే ప్రోడక్ట్ మీకు ఎంత పడింది? ఎనిమిది వందలు పడింది,
ఎనిమిది
ఎనిమిది వందలు
పడింది
వందల రూపాయలు
ఎక్కువ ఎకరాకి
ఆ ఎనిమిది వందలకి మీకు ఇది ఎనిమిది వందలు పెడితే దీని వర్త్ ఉందా లేదా? అంత ఫలితం
ఉంది బ్రో, బాగా రిజల్ట్ అయితే చాలా
ఉంది,
తోటి రైతులైతే వాడుకోవచ్చా?
బాగా పనిచేసింది.
వాడుకోవచ్చు,
వాడుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు.
చాలా బాగుంది కదా.
చాలా బాగుంది.
రిజల్ట్ అయితే సూపర్ ఉంది.
నేనైతే చాలా మంది రైతులకు grandx చెప్తున్నాను.
ఉమ్,
సో నేనైతే కూడా grandx వాడాను మా మిరపలో అయితే.
అవును,
సో చాలా మంది రైతులకైతే చెప్తున్నాను, వాళ్ళు కూడా మీ ఫీడ్బ్యాక్స్ అనేది రైతులకు తెలియజేస్తున్నాను. సో ఆ రిజల్ట్ అయితే ఉంది కదా.
super, hundred percent hundred
result అయితే super,
okay, ఏమేమి గమనించారు దాంట్లో మేజర్గా రైతులకు ఒక పాయింట్లో చెప్పాలంటే?
percent ఉంది బ్రో. దీంట్లోనైతే చెట్టు గ్రోత్ బాగా వచ్చింది, ముడత పోయింది, బా- కొమ్ములు అనేది సా- బాగా సాగినాయి.
ఓకే ఓకే, సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా వచ్చాయి.
ఎక్కువ వచ్చినాయి.
ఆ, ఎక్కువగా వచ్చినాయి.
ఓకే, బాగుంది కదా.
ఉమ్.
పూత కూడా స్టార్ట్ అవుతుంది అక్కడక్కడ.
ఆ, స్టార్ట్ అవుతుంది బ్రో ఇంక.
పూత కూడా అక్కడక్కడ మస్తుగా స్టార్ట్ అవుతుంది,
ఓకే, ఇప్పుడు ఎలాంటి ముడత సమస్య అయితే లేదు.
ఏం ప్రాబ్లం లేదు, అన్ని బాగుంది బ్రో.
ఏమీ లేదు,
ఒకసారి తోటను కూడా మీకు చూపిస్తానండి, ఏ విధంగా ఉంది, ముడత అనేది ఉందా లేదా అనేది కూడా మీకు స్పష్టంగా తెలియజేస్తాను. సో grandx అనేది మనకు మేజర్గా పై ముడత సమస్య, కింది ముడత సమస్య అనేది కంట్రోల్ అవుతూ మనకు మొక్క గ్రోతింగ్ అనేది వస్తుంది. సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే మనకి grandx అయితే పనిచేస్తుంది. సో grandx అనేది ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు ఇరవై రోజుల దాటిన తర్వాత ఎప్పుడైనా మనం దీన్ని పంటలలో స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందండి. మీరు మేజర్గా తెలుసుకున్నట్లయితే మీకు దీనికి పురుగు సమస్య ఏమైనా ఉంటే పురుగుకు మాత్రమే కాంబినేషన్ వేసుకోవాల్సి ఉంటుంది. మనము ముడతకు సంబంధించి ఇది సింగిల్గా స్ప్రే చేసినా కూడా మనకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో రైతులైతే గమనించుకోగలరు. సో మనం చెప్పే మందులు నిదర్శనంగా ఫీల్డ్స్ అయితే చేస్తున్నాము. అదే ఫీల్డ్లో భాగంగా అయితే మనం కోసిగి మండలం కోసిగి మండలం చిరుతనకల గ్రామానికి అయితే రావడం జరిగింది. ఒకసారి తోటనైతే కూడా అబ్జర్వ్ చేయండి, వీడియోనైతే కంటిన్యూగా చూడండి. బ్రదర్, ఈ ప్రోడక్ట్ అయితే బాగుంది కదా మీకు, దీన్ని వాడడం వల్ల అయితే మీకు సంతోషమే కదా?
సూపర్, హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. సంతోషం బ్రో,
సంతోషమే,
ఓకే, బిఎన్ ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి, ఇది
చాలా బాగుంది.
చాలా బాగుంది.
వాడారు కదా?
వాడాను బ్రో.
వాడినాం.
Okay okay, thank you.